సో ఓవరాల్గా ట్రైలర్లో చూస్తే రెండు ట్రైలర్లు మిక్స్ చేసిన దాంట్లో ఎక్కడా కూడా లోకేష్ కనిపించట్లేదు. మీకు అంత ప్రేమ ఉన్నప్పుడు లోకేష్ సీన్ చూపించాలి కదా షార్ట్.
అంటే లోకేష్ నా దృష్టిలో దేవుడు, దేవుడిని కించపరచకూడదు అలా చూపించి.
అంటే ఒక
అందుకని ఆ, అంటే ఒక ఆల్మోస్ట్ ఒక ఒక మహా మాయ, మహా ఏమంటుందని ఇది యా ఆరా ఆరా ఒక ఆరా లాగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక మనిషి రూపంలో లేకుండా జస్ట్ గొంతు అలా దేవుడు వాయిస్ వచ్చినట్టు వస్తుంది అనేది అందుకని పెట్టాం.
అదే ఒక సీన్లో చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాట్లాడుకుంటున్న సీన్లో, అంటే ట్రైలర్ ప్రకారం అన్నం కలిపేది లోకేష్ షాట్ ఏనా అది?
అది నాకు తెలియదు. అది మీరు మీ- అంటే అది పప్పన్నం తింటున్నాడు ఎవరో, మరి పప్పన్నం అంత- అంతకని ఇంకేం చెప్పను నేను.
ఉమ్.
సార్, దేశం మొత్తం మీద సంచలనాల సినిమాలు తీసిన ఒక డైరెక్టర్ ఇన్ని సంవత్సరాల కెరీర్లో ఒక పేరుని మాత్రమే పదే పదే తప్పిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు అంటే చాలా డిస్టర్బ్ చేసినట్టున్నాడు మిమ్మల్ని nara lokesh.
డిస్టర్బ్ కాదు సార్, మంచి చేశాడు. అదే ఇప్పుడు మీరు దేవుడి పేరు ఎందుకు తలుచుకుంటారు మాటి మాటికి?
ఓకే, దేవుడికే దేవుడు అంటేనే మీకు పరిచయం లేనివాళ్ళు కదా.
డిస్టర్బ్ డిస్టర్బ్ they they దేవుడిని డిస్టర్బ్ చేసినందుకు ప- తలుచుకోరు కదా, మంచి చేసిన లోకేష్ మీకు ఊహించినంత మంచి చేశాడు మాకు. యా,
వర్మ గారు, మీ సినిమా కంటే ముందు రాజధాని ఫైల్స్ అని ఇంకో సినిమా రాబోతుంది రైతుల నేపథ్యంగా. ఆ సినిమాని చూస్తారా జనాలు, ఈ సినిమాని చూస్తారా అనుకుంటున్నారా?
అది నాకు అది జనాలను అడగాలి మీరు.
సార్
వాళ్ళ మూవీకి ఇందాక మాట్లాడుతూనే దీనికి ముందే పోటాపోటీగా ఇద్దరు కలిసి ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు. ఎవరు ముందు డిసైడ్ అయ్యారో మాకు తెలియదు కానీ, అయితే వాళ్ళకి సెన్సార్ విషయంలో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక చిన్న షాట్లో కనిపించినా కూడా స- దాన్ని తీయాలి అని చెప్పి సెన్సార్ వాళ్ళు చెప్పారంట. బట్ మీ మూవీ దగ్గరికి వచ్చేటప్పటికి యాస్టీజ్ నేమ్స్ పెట్టారు వాళ్ళ
ఇప్పుడు అది మీరు సెన్సార్ అడగాలి, ఎందుకంటే ప్రతి సినిమాని వేరే వేరే కమిటీలు చూస్తారు. ఆ వేరే వేరే కమిటీల అభిప్రాయాలు వేరే వేరే ఉంటాయి. అది సినిమా అది సెన్సార్ బోర్డుకి సంబంధించిన ప్రాబ్లం, అది
కమిటీలు ఎవరు ఏవైనా కానీ చట్టం అనేది ఒకటే కదా.
ఏం ఉండదు. అది అదే కదా ప్రాబ్లం, అదే ప్రాబ్లం సెన్సార్లో అసలు అదే ప్రాబ్లం.
ఉమ్.
కానీ దాన్ని ఎవరు అడ్రస్ చేయట్లా.
ఆర్జీవి సార్ సార్ ఇన్ని పొలిటికల్ బేస్డ్ సినిమాలు తీశారు అండ్ ప్రీవియస్గా బయోపిక్స్ కూడా తీశారు. ఒకవేళ మీ మీద బై మీరు బయోపిక్ తీసుకోవాలనుకుంటే ఆ, తీసుకోవాలనే ఛాన్స్ ఛాన్సెస్ ఉన్నాయా అండ్ ఫ్యూచర్లో? అండ్ దానికి టైటిల్ ఏమనుకుంటున్నారు?
సో ఇప్పుడు నా మీద సినిమా ఇంపాసిబుల్, ఎందుకంటే ఎప్పుడైనా మీరు ఒక సినిమా తీయాలంటే ఒక బయోపిక్లో ఒక కాన్ఫ్లిక్ట్ ఉండాలి. ఆ కాన్ఫ్లిక్ట్ అనేది నాలో లేదు, ఎందుకంటే నేను దేన్ని సీరియస్గా తీసుకోను. దేన్ని సీరియస్గా తీసుకోనోడి మీద సినిమా తీయటం అనేది ఇంపాసిబుల్ అవుతుంది.